కేంద్రంలో రాష్ట్రంలో ఇరవై ఐదు, కేంద్రంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అంటున్నారు కదా. అసలు కేంద్రీయ ఉద్యోగ రంగాల్లో, విద్యా రంగంలో రిజర్వేషన్ ఎంత ఇంప్లిమెంట్ అవుతుందంటే, ప్రధానమంత్రి కార్యాలయం ఇచ్చిన నివేదిక ఏంటంటే ఆర్టీఐ ప్రకారము దేవేందర్ గౌడ్ సార్ ఎవరడిగినా చెప్తారు, అది మనకు ఎవిడెన్స్ గా ఉంది. పదకొండు శాతం మాత్రమే, పదకొండు నుంచి పద్నాలుగు శాతం. ఇరవై ఏడు ఎక్కడ, పద్నాలుగు ఎక్కడ? బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయరు. వీళ్లకు ఐఐటీల్లో సీట్లు రావు, ఐఐఎంలలో సీట్లు రావు, ఎన్ఐటీలో రావు, ట్రిపుల్ ఐటీలో రావు, నీట్లో రావు. మన వాళ్ళకేమో రిజర్వేషన్ అంటే అర్థం కావట్లే, రోస్టర్ విధానం అంటే అర్థం కావట్లే. గతంలో మెడికల్ సీట్ల దాని మీద మేము పెద్ద ఎత్తున పోరాటం చేసి Kaloji Narayana Rao university vice chancellor Karunakar Reddy chamber ముట్టిస్తే ముట్టడిస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఒక రిటైర్డ్ ఎంఆర్ఓ వచ్చి ఆర్ఓఆర్ అంటే ఏంది బాబు అంటుంది. వాళ్ళ తమ్ముని బిడ్డకు మెడికల్ సీట్ జస్ట్ మిస్ అయింది, ఏంది సార్ మీరు ఎంఆర్ఓ కదా, ఆర్ఓఆర్ అంటే తెలియదా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ కదా సార్ అంటే, ఓ అట్లనా, నాకు ఐడియా లేకుండే బాబు అన్నాడు. మేము అరెస్ట్ అయితే అక్కడికి వాళ్ళందరూ కూడా వచ్చారు. గతంలో కూడా బీసీ కులగణన చేయాలని జాతీయ ఓబీసీ కమిషన్ మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్ లో మీటింగ్ పెడితే బీసీ సంక్షేమ సంఘం నుంచి ఒక అరవై డెబ్బై మంది పోయి డిస్టర్బ్ చేస్తే మమ్మల్ని అందరినీ కూడా సైఫాబాద్ ఏసీపీ వేణుగోపాల్ రెడ్డి తీసుకుపోయి అరెస్ట్ చేశారు. ఇవన్నీ పోరాటాలు చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్న క్రమంలో ఈ మధ్య కాలంలో బీసీ సంఘాల మీద ఒక పెద్ద బదనాం ఏర్పడింది. ఊకోరాయా మీరంతా ఏసీ రూములలో కూర్చొని, ఏసీ కార్లలో కూర్చొని మంత్రులకు శాల్వాలు కప్పి మంత్రి చాంబర్ల ముందర నిలబడి కాళ్ళు మొక్కి మంత్రితో ఫోటో దిగి, ముఖ్యమంత్రితో ఫోటో దిగి ప్రజలలో లేకుండా నాయకుల పక్కన మీరు కూడా తెల్ల బట్టలు వేసుకొని నాయకుల్లాగా నిలబడి బీసీ సంఘం నడుపుతున్నామని చెప్తున్నారు. మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? మీకు కార్లు వచ్చినాయి, బంగ్లాలు వచ్చినాయి, బీసీలకు ఏమొచ్చినాయి అని చెప్పాడు. అందుకే మేమందరం తీసుకొని మా సిద్ధన్న గారు, మేమందరం నరేంద్రన్న గారు ప్రజలలో పోవాలి ఏమైనా కానీ. రెండు వేల పదకొండులో మేము నేను పాదయాత్ర చేసిన, కానీ ఇప్పుడు ప్రజలలో పోవాలి, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, అంతా ఉంది అని చెప్పేసి మేము మా వద్దిరాజు రవిచంద్ర అన్న కాడికి పోయి విషయం చెప్తే ఆ రథాన్ని ఇచ్చి పంపించింది. రథాన్ని తయారు చేసి తమ్ముడు మీరు దిక్కురని చెప్పిండు ఆయన పెద్ద మనసుతోటి. సామాన్య ఈ రోజు ఇంటికి పిలిచి భోజనం పెట్టిండు. ఇట్లనే ఇంతవరకు బయలుదేరి నుంచి ఇప్పటిదాకా బీసీలలో ఎంత కదలికుందంటే టిఫిన్ నేను పెడతా, భోజనం నేను పెడతా, డిన్నర్ నేను పెడతా, షెల్టర్ నేను ఇస్తా, ఎక్కడ కూడా మాకు లోటు రానియలే. కోడిచెర్ల అనే గ్రామంలో ఒక పెద్ద ఆయన పాలు పిండి మీకు చాయ్ పెట్టిస్తా దాకా తీసుకుపోయి చాయ్ పెట్టిస్తా. బీసీలలో ఎందుకు లేదండి కదలిక? బీసీ ఉద్యమం ఎందుకు రాదు? చాలా మంది మిత్రులు అంటారు, ఇక బీసీలు కదలరు, బీసీలలో మూవ్మెంట్ రాదు, వీళ్ళు పట్టించుకోరు. బీసీలలోనే ఎక్కువ మూవ్మెంట్ ఉంది. తెలంగాణ ఉద్యమాన్ని నడిపింది బీసీలే.
స్వతంత్ర ఉద్యమాన్ని నడిపింది బీసీలే. ఆనాడు అంబేద్కర్ గారు ఉద్యమం చేస్తే ఆనాడు నడిపింది బీసీలే. కానీ త్యాగం చేసింది బీసీలే, నష్టపోయింది బీసీలే. ఇప్పుడు మన కోసం మనం చేసుకోవాలి అన్నలారా, మీరంతా పెద్దవాళ్ళు, పెద్ద మనసుతో సహకరించండి. ఈ ఉద్యమానికి ఎక్కువ మంది ఆడే అవకాశం ఉంది. ఇది మరో స్వతంత్ర పోరాటం, ఎనభై కోట్ల మంది విముక్తి కోసం చేస్తున్న పోరాటం కాబట్టి మీరంతా పెద్ద మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, బీసీల ఐక్యత.